Hi guys, welcome to Ajay TV. So కృష్ణ వ్యాలీ అనే ఒక బ్రీడ్ ఉంటుంది అనమాట, డ్రాట్ బ్రీడ్. ఎస్పెషల్లీ ఇది మహారాష్ట్ర, కర్ణాటక ప్లేసెస్లో ఉంటుంది. మన దగ్గర ఒంగోలు ఎలానో అదేవిధంగా కర్ణాటకలో హల్లికర్ అనే బ్రీడ్ ఉంటుంది కదా, సో అలానే ఇది కూడా ఒక డ్రాట్ పర్పస్ బ్రీడ్ అనమాట. సో దీని గురించి ఇప్పుడు ఎందుకు డిస్కస్ చేయడం జరిగిందంటే, 1946 ఆ సంథింగ్, అంటే మనకు స్వాతంత్రం వచ్చిన సమయంలో ఈ బ్రీడ్ యొక్క పాపులేషన్ ఎంత ఉండిందంటే 6,50,000 వరకు ఉండేదన్నమాట. చాలా హైయెస్ట్ ఎక్కువగా ఉండేది ఆ ఏరియా మొత్తం. ఇప్పుడు దీని యొక్క పాపులేషన్ ఎంతకు వచ్చిందంటే బిలో 1000, 1000 లోపలికి వచ్చిందనమాట. సో దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే జనాలకి ఎక్కువగా క్రేజ్ అబౌట్ మిల్చ్ బ్రీడ్ మీద క్రేజ్ వచ్చేసి, అదేవిధంగా క్రాస్ బ్రీడ్ జెర్సీ హెచ్ఎఫ్ మీద ప్రోత్సహించడం ద్వారా మన ఓన్ జర్మ్ ప్లాజం అయినటువంటి కృష్ణ వ్యాలీ అనేటువంటి బ్రీడ్ అనేది ఇంకో 10-15 సంవత్సరాల్లో ఆ 1000 కూడా తగ్గిపోతాయి. ఎందుకంటే రైతులు అగ్రికల్చర్ లో ఎక్కువగా అగ్రికల్చరే సరిగ్గా చేయట్లేదు, దాంట్లో ఎనిమల్స్ వినియోగం అయితే ఇంకా తగ్గిపోయింది కదా. సో ఒక మంచి బ్రీడ్, డ్రాట్ బ్రీడ్, మన ఏరియాకి సెట్ అయ్యేటువంటి బ్రీడ్ని మనం కోల్పోబోతున్నాం అనమాట. కేవలం కృష్ణా వ్యాలీ కాదు, ఇలా దాదాపు ఒక 30, 40, 30 వరకు డ్రాట్ బ్రీడ్స్ ఉన్నాయి. అవన్నీ ఇంకా అంతరించిపోవడానికి దగ్గరలో ఉన్నాయన్నమాట. నేషనల్ NAGBR అంటే National Bureau of Animal Genetic Resource అనేటువంటి ఒక సంస్థ ఇది ఏం చేసిందంటే దీనికి సంబంధించినటువంటి ఒక 10,000 డోసులు, సెమెన్ డోసెస్ని అయితే ప్రొటెక్ట్ చేయడం జరిగింది. కానీ యూజ్ చేసే వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. సో అట్లా అంటే దీని జీన్ లాస్ కాకుండా వాళ్ళైతే కొన్ని చర్యలు అయితే తీసుకున్నారు. బట్ అవన్నీ కంటి తుడుపు చర్యలాగానే అనిపిస్తున్నాయి. అన్లెస్ అంటిల్ జనాలు, ప్రజలు మనం కన్జర్వ్ చేసుకోవాలి మన బ్రీడ్ని. అండ్ ఎస్పెషల్లీ ఇది కర్ణాటక బ్రీడ్ కాబట్టి కర్ణాటక పీపుల్ మన వారసత్వం ఇది. ఒంగోలు అనేది ఎలాగైతే ఆంధ్రప్రదేశ్ యొక్క వారసత్వమో, ఈ కృష్ణా వ్యాలీ, హల్లికర్ అనేవి మన వారసత్వం, మన ఐడెంటిటీ అని చెప్పి ప్రజలే కన్జర్వ్ చేసుకున్నంత కాలం ఇవి ఇట్లా అంతరించిపోతూనే ఉంటాయి. సో చాలా బాధగా ఈ వీడియోని అయితే ఎండ్ చేయడం జరుగుతుందన్నమాట. Conserve native breeds. Thank you.